వృషభ రాశి వారు ఈ స్త్రీని మాత్రం వదిలిపెట్టకండి అసలు. ఏప్రిల్ నెల 19, 20, 21 తేదీల్లో వీరు తప్పకుండా ఈ శుభవార్తలు వింటారు. 100% జరగబోయేది ఇదే. మీన రాశి వారు అసలు ఈ స్త్రీని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు విడిచిపెట్టకూడదు. ఆ స్త్రీ కారణంగా మీరు జీవితంలో చూడని అద్భుతాలు అయితే చూడబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం లేదండి.
మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం. చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశానంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిష్యాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలలు వస్తున్న కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుడి సహవాసం నుండి విడిపించడానికి, స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో గ్రహ బలం చాలా అధికంగా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైన పనిని విజయవంతంగా పూర్తి చేస్తారు. ఉత్సాహాన్ని ఇచ్చే సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఒక వార్త మీ యొక్క ఇంట ఆనందాన్ని నింపుతుంది. ఇష్టదేవత ధ్యానం శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. శుభదాయక దశ కొనసాగుతుంది. వాణిజ్య అభివృద్ధికి అనుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. ధన ప్రవాహం పెరుగుతుంది. చురుకైన ఆలోచనతో ముందుకు సాగండి. సమయాన్ని గౌరవించి పనులు పూర్తి చేసే విజయాలు చేకూరుతాయి. దైవబలం పెరిగి ధైర్యాన్ని అందిస్తుంది. కుటుంబ స్నేహితులతో బంధం కూడా బలపడుతుంది. అందరికీ మేలు చేసే పనులు చేయడం ద్వారా గౌరవం పొందుతారు. శుభ కార్యక్రమాల సంకేతాలు అయితే ఉన్నాయి. శ్రీ లక్ష్మీ వందనం మీకు శుభదాయకమైన ఫలితాలు కూడా కలిగిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా అనుకూలత అధికంగా ఉంటుంది. మీరు ఏ జీవితం అయితే కావాలని కోరుకున్నారో ఆ జీవితం మీకు దక్కుతుంది. మీకు ఉత్తమమైన ఫలితాలు అయితే ఈ సమయంలో మీరు చూస్తారు. కృతిక నక్షత్రం చెందిన 2, 3, 4 పాదాలకు చెందినవారు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు కావున వీరు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలో అలాగే ఏదైనా టెక్నాలజీని నేర్చుకోవడంలో కూడా ముందుంటారు. ఈ రాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు కాబట్టి వీరి జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. వీరు ఏదైతే కోరుకున్నారో అది మీకు దక్కుతుంది. ఈ రాశి వారికి గురుడి ప్రభావంతో విద్యార్థులకు పోటీ పరీక్షల్లో చాలా మంచి విజయాన్ని సాధించే అవకాశాలు అయితే ఈ సమయంలో కనిపిస్తున్నాయి. మీరు ఏకాగ్రతతో చదువుతారు. ఉన్నత చదువులు చదవాలనే వారికి నూతన సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. విదేశీ విద్యను అభ్యసించాలి అని అనుకునే విద్యార్థులకు కూడా ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. ఈ సమయం చక్కటి అనుకూలతను ఇస్తుంది. మీరు కోరుకున్న విద్యా సంస్థల్లో సీటు సంపాదించే అవకాశాలు కూడా మీ జీవితంలో కనిపిస్తున్నాయి. కెరియర్ పరంగా ఈ రాశి వారికి ఈ ఏడాది అద్భుతమైన ప్రయోజనాలు అయితే కలుగుతాయండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రంగాలు, ప్రైవేట్ రంగాల్లో పనిచేసే వారికి ప్రమోషన్ లభించే అవకాశాలు కూడా అధికంగా ఉన్నాయి. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. శని గురుడి ప్రభావంతో మీకు శుభ ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఈ రాశి నుండి శనిదేవుడు 11వ స్థానంలో సంచారం చేసే సమయంలో విశేషమైన ప్రయోజనాలు అయితే మీకు కలగబోతూ ఉన్నాయని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ రాశి వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీ ఏదైతే జీవితం కావాలని మీరు కోరుకున్నారో ఆ జీవితం మీకు లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీ విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా మీకు చక్కటి మార్పులు అయితే ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం లేదు. ఈ తెలుగు నూతన సంవత్సరం వృషభ రాశి వారు ప్రాణాయామం, ధ్యానంతో ప్రతిరోజు ప్రారంభించాలి. ప్రతిరోజు ప్రాణాయామం చేయడం పాటు మీ ఇంట్లో స్ఫటిక యంత్రాన్ని ప్రతిష్ఠించాలి. అలాగే ప్రతిరోజు శ్రీ లక్ష్మీ సూక్తులను పఠించి నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో శుభ ఫలితాలు అయితే ఉంటాయి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే మేము తెలుసుకుందామండి. వృషభ రాశి వారు స్థిరంగా ఉండుట, ఆనందంగా ఉండుట, వాత్సల్యము కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలుగా చెప్పాలి. వృషభ రాశి వారు దయా, దాన గుణము, క్షమాగుణమును కలవారై ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి చాలా చక్కటి ఫలితాలు అయితే పొందుతారు. వీరి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణం కలవారుగా ఉంటారు. ఈ రాశి వారి యొక్క అభిప్రాయాలు మార్చడం ఎవ్వరికీ కూడా సాధ్యం కాదు. వృషభ రాశి వారు ఆనందంగా జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడానికి అభిరుచి కలిగి ఉంటారు. అందుచేత వీరు ఎంతో ధనం ఏం చేస్తారు. మంచి వస్తువులు ధారణ చేసుకోవడం అంటే వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని అనుకుంటారు. ఏ పని అయినా సరే అందమైన అలసట ఎరగకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని వీరైతే కలవారుగా ఉంటారు. సాధారణంగా వీరి సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశి వారి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టంగా మనం చెప్పవచ్చు.
ఈ రాశికి సంబంధించినటువంటి వారు ఎంతటి కార్యములైనా సరే చాలా సులభంగా చేస్తారు. అయితే పొగడ్తలకు లొంగరు. ఈ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనాన్ని కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో వీరు చాలా అదృష్టవంతులుగా చెప్పాలి. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించడం, నాణాలను సేకరించడం యందు వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాలు యందు వీరు చక్కగా రాణిస్తారు. మంచి ప్రాణశక్తి కలిగి ఉంటారు. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యాన్ని కలిగి ఉంటారు. ఏదైనా సరే కార్యక్రమం నందు నిమగ్నం ఉన్నప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం క్రమంగా క్షీణించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య 6, అదృష్ట వారం శుక్రవారము. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. వీరు కోరుకునే జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు ఉన్నాయి. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు ఇతరుల మాటలు లక్ష్య పెట్టారు. వయసులో వీరు శ్రమపడిన కారణంగా వీరు చాలా ఇబ్బందులు అనేవి కూడా ఎదుర్కొంటూ ఉంటారు. అందరి మాటలు చక్కగా వింటారు, కానీ తాము అనుకున్నదే చేస్తారు. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా వీరు ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట అధికంగా కనిపిస్తూ ఉందని చెప్పడంలో సందేహం లేదండి. వృషభ రాశి వారు ఏ విషయంలోనైనా సరే చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, వీరి భార్య వైపు నుండి చాలా మంచి సపోర్ట్ అయితే ఉంటుందండి. ఈ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని కోరుకుంటారో ఆ విషయంలో వీరు ఎప్పుడూ ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.